అనుకోకుండా ఇలా ప్రేమ కవిత. అనుకోకుండా ఎప్పుడో ఎక్కడో కలుసుకున్నాము, ఊహించని రీతిలో ఎలానో కలిసి సాగాము. వసంతాలు, గ్రీష్మాలు, వేసవి ఎండలు, పండు వెన్నెలలు, లెక్కలేనంత దూరాలు, లెక్కించలేనన్ని రోజులు, ఒలకబోసుకున్నంత ప్రేమలు, రెప్పవాల్చని చూపులు, చేయి విడువని బంధాలు, అమృతాన్ని తలపించే ఏవేవో మాటలు. రైలు బండిలా సాగిన కాలం, ఎన్నెన్నో మరపురాని మజిలీలు, మరుగున పడిన జ్ఞాపకాలు, చెప్పలేనన్ని విశేషాలు. ఏమిటో తెలియని అనుబంధాలు, ఎన్నడూ తెగని బంధాలు, బ్రతుకంతా సంపెంగల పరిమళాలు, మనసంతా మామిడి తోరణాలు. ముళ్ళు లేని రహదారులు, నీడనిచ్చే మహావృక్షాలు, హాయినిచ్చే వానజల్లులు, కడుపు నింపే తీయని ఫలాలు. కలలా సాగే కాలం, ఎటు చూసినా ప్రశాంతత, చలువ పందిరిలా ఆ నీలి ఆకాశం, నిజమేనా అనిపించే ఈ చల్లని జీవితం. Thanks for watching.